ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్కు విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో భీమవరం వన్ టౌన్లోని ఐకాన్ జిమ్ వద్ద చిరు సత్కారం అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలకు పైగా అనేక వేదికలపై హిప్నాటిజం ప్రోగ్రాం చేస్తూ ప్రముఖుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా మద్యం, మత్తు పదార్థాలకు బానిసలైన అనేక మందికి హిప్నాటిజం ద్వారా కౌన్సిలింగ్ అందించి మామూలు వ్యక్తులు చేసిన ఘనత ఉమాచంద్కి దక్కుతుందని వారి సేవలను గుర్తించి స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో సత్కరించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కటారి రవిశంకర్, షేక్ ఖాసింలు మాట్లాడుతూ కళలు సమాజంలోని దురాచారాలను, మూఢనమ్మకాలను పోగొడతాయని, అందుకు నిదర్శనమే హిప్నాటిజం అని, అటువంటి కళలో నిష్ణాతులైన ఉమాచంద్రను సత్కరించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరి శివాజీ వర్మ, అరసవల్లి మణికంఠ వెంకటేష్, షేక్ ఖాజీ, మోటుపల్లి రామకృష్ణ, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టిస్టు, రాజమండ్రి వాస్తవ్యులు, మన భీమవరంతో ఒక దశాబ్ద కాలంగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఉమాచంద్ గారు. మరి ఉమాచంద్ గారు అనేక స్టేజ్ ప్రోగ్రామ్స్ ఈ చేయడమే కాకుండా ఎంతోమందికి ఈ హిప్నాటిజం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు ఏదైతే దురలవాట్లు, ఒక మద్యపానం కానీ అలాగే మత్తు పదార్థాలకు అలవాటైనటువంటి అనేక కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆయనకు ఉన్నటువంటి పరిజ్ఞానంతో హిప్నాటిజం ద్వారా మందు మానిపించడం జరిగింది. అంతేకాకుండా యువకుల్లో ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటికి బయటకు తీసుకురావాల్సినటువంటి స్టూడెంట్స్తో అనేక కళాశాలలో భీమవరంలో అవేర్నెస్ ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది. అలాగే ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు కూడా తమ వంతు సేవ సర్వీస్ అనేది అందించి తన పాత్రను ఎప్పుడు కూడా పోషించుకుంటూ ఉండేవారు. భీమవరంలో స్వచ్ఛంద సంస్థలతో ఆయనకి ప్రత్యేకమైన సంబంధం ఉంది. ఈరోజు ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. అయితే ఆయన భీమవరం వచ్చిన సందర్భంగా ఈరోజు భీమవరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు వారికి ఉన్న అనుబంధం వల్ల విజ్ఞాన వేదిక, అలాగే బాడీ పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషను మరి కటారి రవిశంకర్ గారు కానీ కాసిం గారు వారి మిత్ర బృందం అంతా కలిసి ఆయన సత్కరించుకోవడం జరిగింది. ఏదంటే.
అంతరించిపోతున్న తరుణంలోని మరి ఉమాచంద్ గారు హిప్నాటిజం కళలోని ఆరితేరిన వ్యక్తి. మరి రాజమండ్రి వాస్తవులైన ఆయన ఆంధ్రప్రదేశ్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈయన ఎన్నో కార్యక్రమాలు అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి అది మద్యానికి బానిసైన వాళ్ళకి, అలాగే మెంటల్గా డిజ డిజార్డర్ ఉన్న వాళ్ళకి కూడా అది సైకలాజికల్గా ఎలా చేయాలి ఏంటనేది కూడా వారు ఇచ్చే కౌన్సిలింగ్ చాలా అభినందనీయం. ఎందుకంటే అదే విధంగా అదేవిధంగా ఆయన చాలా సాయం చేస్తున్నట్టు వాళ్ళ ఫ్యామిలీలకి చాలా సాయం చేసినట్టు ఈ విధంగా యువతంతా కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ ఏంటంటే ఒక క్రికెట్, సెటిల్, ఈ బ్యాడ్మింటన్ ఏ కాకుండా ఇలాంటి కళ కూడా నేర్చుకొని సొసైటీకి కూడా ఎంతో ఉపయోగపడాలని, అలాగే ఉమాచంద్ గారు కూడా యువతను ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కళను కూడా ముందుకు రావాలని, అలాగే ఈ కార్యక్రమానికి విజ్ఞాన వేదిక అధ్యక్షులైనా సరే మరి అల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. అలాగే ఈ కార్యక్రమాన్ని.
ఇలా భీమవరం విచ్చేసిన ఉమాచంద్ గారు ప్రముఖ హిప్నాటిస్ట్ మన భీమవరం రావడం మన అందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఈవేళ మా జిమ్కి వచ్చి ఇక్కడ ఆయనకి చిరు సత్కారం చేయడం మాకు చాలా సంతోషదాయకం. ఆయన ద్వారా ఇలా భీమవరంలో చాలామంది ఇలాగా వాళ్ళ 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 జీవితాన్ని గడుపుతున్నారు. ఇది చాలా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమం ఇంకా మెరుగ్గా ఎంతోమందికి ఆయన అందిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు.
అండి, నేను ఈరోజు అనుకోకుండా హైదరాబాద్ నుంచి భీమవరం రావడం జరిగింది. నాకు ఈ భీమవరంతో ఒక ట్వంటీ ఇయర్స్ పైనుంచి నాకు అనుబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ నేను చాలా హిప్నాటిజం ప్రోగ్రామ్ చేయడము, అలాగే హిప్నాటిజం ప్రోగ్రామే కాకుండా ఇక్కడ కౌన్సిలింగ్ సెంటర్ కూడా నేను పెట్టడం జరిగింది గతంలో. ఇప్పుడంటే నేను హైదరాబాద్లో ఉంటున్నాను. అప్పుడు చాలా మెంబర్కి నేను counselling, family counselling, suicide attempt కేసులు, డైవర్స్ కేసులు, బ్యాడ్ హ్యాబిట్స్కి, డ్రగ్స్కి, త్రాగుడికి వ్యసనం అయిపోయిన వాళ్ళకి అనేక మందికి నేను కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ జీవితాలు నేను చాలా ఉన్నతంగా మార్చడం జరిగింది. సో ఈరోజు అనుకోకుండా నేను భీమవరం రావడం, నాకు మంచి మిత్రులు, విజ్ఞాన వేదిక అధ్యక్షులైనటువంటి అల్లు శ్రీను గారు, అలాగే ఈ రోజున ఇక్కడ జిమ్ ప్రారంభ ఐకాన్ జిమ్ ప్రారంభోత్సవం సందర్భంగా కాసిం గారు, అలాగే రవిశంకర్ గారు గారు ఎందుకంటే ఈ ఆప్యాయంగా నన్ను ఇక్కడ పిలవడము, చిన్న చిరు సత్కారం చేసుకుంటాం సార్ మీకు అని చెప్పడము నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఆలోచన మారింది. ఏంది అంటే, ఇదివరకు ఏ విధంగా అయితే భీమవరంలో నేను ఒక ఆఫీస్ పెట్టానో, ఒక భీమవరం హైదరాబాద్తో పాటు కనీసం నెలకి రెండు మూడు సార్లైనా భీమవరంలో ఒక ఆఫీస్ స్టార్ట్ చేసి ఇక్కడ కూడా కొంత సేవలు అందించాలని నేను అనుకుంటున్నాను. దానికి మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటూ, ఇంత చక్కని ఐకాన్ జిమ్ అనేటువంటిది ఇక్కడ పిల్లలకి మెంటల్ స్ట్రెంగ్త్ ఎంత అవసరమో ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా అంత అవసరము. ఈ జిమ్ ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, మంచి శారీరక వ్యాయామం ద్వారా వాళ్ళకి మంచి ఆలోచన కూడా మెరుగుంటుంది. ఎందుకంటే అనవసరమైనటువంటి చెడు ఆలోచనలకి, అనవసరమైనటువంటి చెడు సమయం అంతా కూడా చెడు పనులకి కేటాయించే కన్నా వాళ్ళ శరీరాన్ని రక్షించుకుంటూ, వాళ్ళ రక్ష వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ నిజంగా యువత ఈ జిమ్కి రావడం వలన ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే యువత ఆరోగ్యంగా ఉంటేనే దేశ భవిష్యత్తుకి వాళ్ళు తర్వాత తరం వాళ్ళు ఎంత అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు యూత్ అందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళ శరీరానికి మంచి ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటారని నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.